S L B C టన్నెల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సహాయక బృందాలు టన్నెల్ పైకప్పు కూలిన ప్రాంతానికి చేరువగా వచ్చాయి. భారీగా మట్టి, బురద ఉండడంతో సహాయక చర్యలకు అంతరాయం ఏర్పడుతోంది. భారత ఆర్మీ బృందం, NDRF, S.D.R.F, సింగరేణి రెస్క్యూ బృందాలు 8 మందిని రక్షించేందుకు అవిశ్రాంతంగా శ్రమిస్తున్నాయి. నేవీ బృందం సైతం సహాయక చర్యల్లో పాల్గొననుంది. మంత్రులు ఉత్తమ్, జూపల్లి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో చిక్కుకున్న 8 మంది ఆచూకీ కోసం ఆపరేషన్ టన్నెల్ కొనసాగుతోంది. టన్నెల్లో బురద, నీటితో ప్రమాద స్థలికి చేరుకోవడంలో ప్రతికూలతలు ఎదురవుతున్నాయి. ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో 14వ కిలోమీటర్ వద్ద పైకప్పు కూలి 2 ఇంజనీర్లు, 2 ఆపరేటర్లు, 4 కార్మికులు చిక్కుకున్నారు. వీరిని రక్షించేందుకు 24 మందితో కూడిన ఆర్మీ, 130 మంది NDRF, 120 మందితో కూడిన S.D.R.F, 24 మందితో కూడిన హైడ్రా, 24 మంది సింగరేణి క్యాలరీస్ రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. హై కెపాసిటీ పంపింగ్ సెంట్లు, క్రేన్లు, బుల్డోజర్లతో Secunderabad basin division engineering task force విభాగం సహాయక చర్యల్లో పాలు పంచుకుంటోంది. నావికాదళం సైతం సహాయక చర్యల్లో పాల్గొననుంది. సహాయక బృందాలు సొరంగ మార్గంలో ప్రమాద స్థలికి చేరువగా వెళ్లాయి. ఘటన జరిగిన ప్రాంతానికి 50 మీటర్ల దూరం వరకు వెళ్లిన రెస్క్యూ టీమ్స్ కు 100 మీటర్ల మేర పేరుకుపోయిన బురద అవరోధంగా మారింది. ఫిషింగ్ బోటు, టైర్లు, చెక్కబల్లలు వేసి బురదను దాటి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో నీటి ఉధృతికి టన్నెల్ బోరింగ్ మిషన్ 80 మీటర్లు వెనక్కి రావడంతో 200 మీటర్ల గ్యాప్ ఏర్పడింది. ఇందులోనే 8 మంది చిక్కుకుని ఉంటారని సహాయక బృందాలు అనుమానిస్తున్నాయి. ఇందుకు అనుగుణంగా టన్నెల్లో చిక్కుకున్న వారిని పిలుస్తూ వారి స్పందన కోసం ప్రయత్నిస్తున్నాయి.
देखिए, ये काफ़ी चैलेंजिंग टास्क है। 2 किलोमीटर एरिया पूरा पानी भरा है और 2 किलोमीटर एरिया पानी भरा होने की वजह से हमारा जो हैवी इक्विपमेंट्स है वो लास्ट किनारे तक नहीं पहुंच पा रहे हैं। तो पहले हमें वाटर निकालना है, उसके बाद फिर हमारी इक्विपमेंट आगे तक पहुंचेगी, तभी वहाँ के जो डेब्रीज है उसको हम बाहर निकाल पाएंगे, तभी ये ऑपरेशन हो पाएगा। देखिए, हम लोग, मैंने जैसे पहले ही बताया कि 13.5 किलोमीटर तक हम लोग चले गए थे। जाने के बाद उनके बारे में उनको आवाज़ दिया गया, उनको खोजने की कोशिश की गई, मगर उनकी तरफ से हमें कोई रिप्लाई नहीं मिला।
సహాయక చర్యలను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు పర్యవేక్షిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ ఉన్నతాధికారుల బృందంతో మంత్రులు సమీక్ష నిర్వహించారు. అనంతరం లోకో ట్రైన్లో జూపల్లి సొరంగంలోకి వెళ్లి సహాయక చర్యలను పరిశీలించారు. నీరు, బురద తోడేసే పనులు సాగుతున్నాయని, సొరంగం లోపలికి ఆక్సిజన్ పంపుతున్నారని మంత్రి జూపల్లి తెలిపారు. సహాయక బృందాలు టన్నెల్ బోరు మిషన్కు చేరువగా వెళ్లాయని వివరించారు. రెస్క్యూ టీంలు రాత్రి నుంచి నిరంతరాయంగా పనిచేస్తున్నాయని, అయితే లోపల చిక్కుకున్న కార్మికుల నుంచి ఎలాంటి శబ్దాలు రావట్లేదన్నారు. 8 మందిని ప్రాణాలతో తీసుకువచ్చేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నామని మంత్రి ఉత్తమ్ తెలిపారు.
ప్రమాదం అనేది ఎవరు ఊహించలేనటువంటిది. ఇది మానవ తప్పిదం కాదు. ఏదైతే అక్కడ ఫార్మేషన్ మట్టిగా రాయి ఉందో లూజ్ ఉన్నట్టుంది. సడన్గా ఆల్ ఆఫ్ సడన్ వాటర్ రావడం, వాటర్తో పాటుగా మట్టి బురద రావడం అనేది దాంతో కూరుకుపోయింది. మిషన్ కూరుకుపోయింది. మొత్తం టన్నల్లో కూడా 13-14 అడుగుల లోతున మొత్తం బురదమయం అయిపోయింది. సో నడిచిపోయే పరిస్థితి లేదు, తీద్దామంటే మిషన్ పోయే పరిస్థితి లేదు. అయినా కూడా బురద పైనే ఇప్పుడు నడుచుకుంటూ పోయే ప్రయత్నం చేసి రబ్బర్ ట్యూబులో టైర్లో వ్యవహారం చేసి దానిపై నడుచుకుంటూ పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే వాళ్ళ లోపల ఉన్న పరిస్థితి ఇప్పుడు ఏమీ చెప్పే పరిస్థితి లేదు, అంత సునాయాసం కాదు. ఎందుకంటే అన్ని నీళ్లు, అంత బురద ఆ మిషన్ బయట ఉన్నది. లోపల పరిస్థితి ఏముందో తెలియదు. మరి ఇప్పుడు దేనికి కూడా అంచనాకు రాలేము.
హైడ్రా కమిషనర్ రంగనాథ్ సైతం టన్నెల్ ప్రమాద సహాయక చర్యలపై సమీక్షించారు. S L B C టన్నెల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. లోకో ట్రైన్లో సొరంగంలోకి పరిస్థితిని పర్యవేక్షించిన మంత్రి జూపల్లి టన్నెల్లో పరిస్థితి తీవ్ర భయంకరంగా ఉందని తెలిపారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి స్వామికిరణ్ అడిగి తెలుసుకుందాం. స్వామికిరణ్, టన్నెల్లో పరిస్థితిపై జూపల్లి ఏం వ్యాఖ్యలు చేశారు?
టన్నెల్లో పరిస్థితికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం 1 గంట సమయంలో జూపల్లి కృష్ణారావు సహాయ చర్యలను పర్యవేక్షించడానికి ఆయన లోకో ట్రైన్ ద్వారా లోపలికి వెళ్లడం జరిగింది. ప్రమాదం అనేది శ్రీశైలం సొరంగ మార్గానికి సంబంధించి 14వ కిలోమీటర్ వద్ద జరిగింది. ప్రస్తుతం ఈ లోకో ట్రైన్ 13 కిలోమీటర్ల అర కిలోమీటర్ 13.5 కిలోమీటర్ల వరకు లోకో ట్రైన్ వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ లోకో ట్రైన్ వెళ్లిన తర్వాత దాదాపుగా వాటర్ పూర్తిగా స్టాగ్నేట్ అయ్యింది. ఎక్కడైతే ప్రమాదం సంభవించి టన్నల్ బోరింగ్ మిషన్ ఎక్కడైతే చిక్కుకుపోయి ఉందో అక్కడ పూర్తిగా అంటే సహాయ చర్యలు చేపట్టలేని పరిస్థితి ఉందని చెప్పేసి జూపల్లి కృష్ణారావు చెప్పడం జరిగింది. అంటే ఆ నీటి ఉధృతి అలాగే మట్టి ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల టన్నల్ బోరింగ్ మిషన్ కూడా వెనక్కి రావడం జరిగిందని, పూర్తిగా దెబ్బతినడం జరిగిందని కూడా ఆయన చెప్పడం జరిగింది. అక్కడ సహాయ చర్య అంటే పూర్తిగా బురదమయం అయింది. దాదాపు 3-4 ఫీట్ల ఎత్తులో బురద పూర్తిగా పేరుకొని ఉంది. అది ఒక సుమారు 100 మీటర్ల వరకు ఆ విధంగా పేరుకొని ఉండడంతో సహాయ చర్యలు ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. టన్నల్ బోరింగ్ మిషన్ కి సంబంధించి ముందు భాగంలో ఈ చిక్కుకున్నటువంటి 8 మంది ఉన్నారు. అక్కడికి చేరుకోవాలంటే ముందు ఈ 100 మీటర్ల ఈ ఇబ్బందిని వీళ్ళు అధిగమించాల్సి వస్తుంది. అయితే ఉదయం నుంచి కూడా NDRF, S.D.R.F, అలాగే సింగరేణి కాలరీస్, తర్వాత ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి రెస్క్యూ టీమ్స్, తర్వాత ఈ సొరంగ మార్గాల్లో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఏర్పడినట్టు అంటే ఎలా సహాయక చర్యలు చేపట్టాలనే సంబంధించి నిపుణులు, అట్లాగే హైడ్రా కమిషనర్ రంగనాథ్, అలాగే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, వీళ్ళంతా కూడా ఆ టన్నెల్ వద్దకు చేరుకునే పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించడం జరిగింది. అయితే అంటే ఫిష్ బోట్స్ అంటే చేపలను పట్టేటువంటి ఆ బోట్ల లాంటివి కూడా లోపలికి తీసుకెళ్లారు. అంటే దాని మీద బురద మీద దాని ద్వారా లోపలికి వెళ్లే ప్రయత్నం కూడా చేశారు. కానీ ముందుకు వెళ్ళలేని పరిస్థితి అక్కడ ఉందని చెప్పేసి జూపల్లి కృష్ణారావు చెప్పడం జరిగింది. అంటే అక్కడ సహాయ చర్యలు ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఎక్కువగా ఉందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆ లోపల చిక్కుకున్న వారి పరిస్థితికి సంబంధించి కూడా మీడియా అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పారు. అంటే అక్కడ లోపల ఎవరైనా ఉన్నారా, ఏం చేస్తున్నారు అంటే ఉంటే ఒకవేళ రెస్పాన్స్ ఇస్తారన్న ఉద్దేశంతో వాళ్ళని పేరుతో పిలవడం కానీ, చప్పుళ్ళు చేయడం కానీ, అంటే పెద్ద పెద్ద సౌండ్లు చేస్తేనన్నా కనీసం వాళ్ళు రెస్పాండ్ అవుతారు అనే కోణంలో కూడా ప్రయత్నాలు చేయడం జరిగింది. కానీ అటువైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదని చెప్పేసి మనకు జూపల్లి కృష్ణారావు చెప్పడం జరిగింది. పరిస్థితి అయితే చాలా భయంకరంగా ఉందని, అంటే ప్రస్తుతానికైతే సహాయ చర్యలు ఉధృతంగా కొనసాగుతున్నాయి. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ బురదను వెలికి తీసేయడానికి, అలా ఉన్న మట్టిని తవ్వి బయటికి తీయడానికి, అట్లాగే స్టాగ్నేట్ అయినటువంటి వాటర్ ను కూడా డీవాటరింగ్ చేయడానికి అన్ని రకాల సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. కానీ పరిస్థితి ఆశాజనకంగా లేదు అని జూపల్లి కృష్ణారావు చెప్పడం జరిగింది. అయినా పర్వాలేదు, ఇంకా ఆశ ఉంది, మనము ప్రయత్నం చేద్దాము, చేస్తున్నారు, ఈ సహాయ చర్యలన్నింటి ముమ్మరంగా కొనసాగుతాయని చెప్పేసి వీళ్ళు జూపల్లి కృష్ణారావు తో పాటు వెళ్ళినటువంటి బృందం కానీ జూపల్లి కృష్ణారావు కానీ అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. ఈ పరిస్థితిని గత 2 రోజులుగా అటు మంత్రులు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, దీంతో పాటు కేంద్రానికి సంబంధించినటువంటి రెస్క్యూ బృందాలు, సింగరేణి కాలనీకి సంబంధించినటువంటి రెస్క్యూ బృందాలు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నాయి. అంటే ఆ ప్రమాదం జరిగినటువంటి ప్రాంతానికి చేరుకోవడం ఎలా, దానికి ఎన్ని రకాల మార్గాలను మనం వినియోగించుకోవచ్చు అనేది కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అయితే నీళ్లలో మానవ శరీరం ఉంటే పసిగట్టేటువంటి యంత్రము డిజాస్టర్ మేనేజ్మెంట్ వద్ద అంటే విపత్తు నిర్వహణ దళం వద్ద ఉంది. దాన్ని కూడా ఉపయోగించి అంటే ఆ ప్రాంతంలో ఎక్కడైనా ఉందా అనే ప్రయత్నం కూడా వాళ్ళు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రస్తుతానికైతే ఉదయం నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఈ సహాయ చర్యలు అనేటి ముమ్మరంగా కొనసాగుతున్నాయి. టీమ్ వైజ్ గా అంటే బృందాల వైజ్ గా ఒక్కొక్కరు ఒక్కొక్క బృందం వెళ్తుంది వస్తుంది. దీంతో పాటు డీవాటరింగ్ నిత్యం డీవాటరింగ్ కంటిన్యూస్ గా కొనసాగుతుంది. అక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఎక్కువగా ఉండడం వల్ల పెద్ద ఎత్తున ఆ వాటర్ ని అక్కడి నుంచి తోడివేసేందుకు 10,000 లీటర్ల కెపాసిటీ పర్ మినిట్ ఉన్నటువంటి వాటర్ ని తోడేసేటువంటి వ్యవస్థ ప్రస్తుతం అక్కడ టన్నల్లో అందుబాటులో ఉంది. కానీ ఎక్కువ వాటర్ వస్తున్నందున ఎప్పటికప్పుడు వాటిని తోడివేసి ప్రస్తుతానికైతే నీటి మట్టాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ నీటి మట్టం క్రమంగా తగ్గుతుంది. కానీ ఆ సొరంగ మార్గంలో కూలి అంటే కుప్పకూలినటువంటి ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున మట్టి పేరుకుపోయింది, బురద పేరుకుపోయింది. ఒకవేళ కనుక దాన్ని తొలగిస్తే మళ్ళీ కూలే ప్రమాదం ఉందా, అంటే అక్కడ కూడా మళ్ళీ ఒకసారి మట్టి కుప్పకూలేటువంటి ప్రమాదం ఉందా అనే కోణంలో కూడా మళ్ళీ ఆలోచన చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులు అంటే ముందుకెళ్ళడానికి చాలా అడ్డంకులు ఎదురవుతున్నాయి. అంత సులువైనటువంటి పని కాదు ఇది, అంటే అంత అత్యంత క్లిష్టమైనటువంటి పనిగా అక్కడ లోపల పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఆశ అయితే వదులుకోలేదు, ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పేసి జూపల్లి కృష్ణారావు చెప్పారు. ఆయన ఉదయం మధ్యాహ్నం 11 1 గంట ప్రాంతంలో ఆయన వెళ్లారు. సాయంత్రం 6:30 6:40 ప్రాంతంలో ఆయన తిరిగి బయటికి వచ్చారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇక్కడ ఉండి ఏం చేయాలన్న దాని మీద డిస్కషన్ చేశారు. అయితే ఈ సహాయ చర్యలు రేపు కూడా కొనసాగుతాయి. ఎట్టి పరిస్థితుల్లో ఆ లోపల్లో చిక్కుకున్న వారి పరిస్థితి ఏంది, వాళ్ళని బయటికి తీసేంత వరకు కూడా ఈ సహాయ చర్యలు కొనసాగుతాయని చెప్పేసి జూపల్లి కృష్ణారావు చెప్పడం జరిగింది.
ధన్యవాదాలు Swami Kiran.
Place, the kind of water gushing inside and also the mud, hundreds of tons of the TBT mission parts almost gushed away. It came almost 200 meters away. So the intensity is so much, and the debris out of the 9 meter, that is 27 feet or so, almost to the at the last point, the debris almost the heap-like thing is almost around 23 feet or 24 feet. The last leftover is hardly 4-5 feet.
So we can't say.
What is the situation inside?
Sir, अभी अंदर क्या Situation है और किस तरीके से काम हो रहा है?
Any reply from inside?
We can't say now. We can't say now. We are hopeful, but the kind of the incident took place very, very serious, and chances we can't say.
Sir, अभी भी पानी है, पानी है थोड़ा.
Not पानी अभी थोड़ा आ रहा, पानी अभी थोड़ा पानी आ रहा, पानी थोड़ा मड तो पूरे मड है, पाँव रखे तो अंदर घुस जा रहा। तो उसके ऊपर जो है वुडन फ्रेम्स का दाल लेके एक के पीछे एक दाल लेके जो है सामने जाना पड़ा। क्या बोलते हैं, मिशनरी नहीं जा सकता अंदर।
सर, एक फोटो जिसमें एक हाथ दिख रहा है डेब्रिस में, क्या ऐसा कुछ है सर कि कोई वहां पर जान जाने की भी संभावना है? Did anybody lose life? Is there any chances that anybody can lose life? Because there is a picture that is being shown.
Can't chances of survival we can't, I can't predict.
Sir, any reply from inside?
sir, कितना वक्त लग सकता है अभी?
Chances are not that good.
Sir, any reply from inside when you speak?
No, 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 no.
Sir,
They
Did you call out names?
shouted many names, but no response from the other side.
Sir, how far you have to go inside?
कितना वक्त लगेगा और
I reached almost just 100, left over was only 100 feet, 100
और कितना दूर
sir,
meters, sorry.
रहता sir?
कितना वक्त लगेगा और कितना दूर और अंदर जाने की जरूरत पड़ सकती है?
That walk changing the, because पाव रखे तो अंदर चले जा रहा.
Now one, sir, one technique has been implemented and used now. Is there any other technique or any other strategy that will be put up forward to rescue these?
This no other thing, this only have to do manual only. No, no machine can go inside unless we remove the total thing. For removal also, no machinery can, because all the like railway track things are there.
What is the further process?
No machine can go inside unless we remove everything. Once this is settled, then we'll
What is the further process, sir, now? What is the
see the process is, the immediate process is the balance 100 or 150 meters, whatever the efforts are to be made, that is in process. Once that is over, then we'll take the next step what to take for only clearing the debris and machinery.
Sir, रात में आप
So I'm just magnifying. The intensity is so big. As per the incident, what I felt inside, it was so lucky 42 people could come out because of the signal they had. So lucky all the 42, whatever they survived, made it. Because few people came out by swimming.
Sir, आप नेवी की
सर, अभी रात को
So lucky.
मदद ले रहे हैं, क्या आपको लगता है कि नेवी आने से कुछ राहत की सांस मिलेगी?
भी क्या काम चलेगा?
क्या लगता है sir?
See, ultimately we are human beings. We have to do all out efforts. Why should we take chance? Why should we take chance? Life is life. Life, we cannot, we call, rebirth won't be there.
Even the slightest chance is there, we should try to save the life. So we don't want to leave that 100 meters, 115 water left over also. We are trying for that.
Sir, अभी रात को भी क्या काम हो रहा है या फिर कितने लोग अभी इस वक्त जुटे हुए हैं इस राहत बचाव कार्य में, कितने लोग जुटे हुए हैं?
उसमें पूरे 8 जने हैं अंदर, उसमें 4 जने जो है they are labourers, other 4 are the employees of the company, and they are 2 from the American company employees. One is from Kashmir, another from some other state.
नहीं सर, बाहर अभी कितनी NDRF की टीम्स वगैरह सब लगी हुई हैं?
NDRF team है, डिफेंस टीम से, नेवी का भी आ रहे हैं। So we are not sparing any effort. Already Honorable Chief Minister gave the clear-cut directions, informed to all the concerned respective organizations, and also the Honorable concerned, our colleague Minister Uttam Kumar also, the moment he got the information, immediately rushed here, and the local MLA also immediately was in Rajahmundry, came here, and the moment I saw the message, immediately I rushed here. We are not sparing any effort, and there is no lethargy or there is no lapse at all. All the whatever the kind of news we'll be hearing from certain quarters, certain some parts of the or some parties, this is all humbug. There is a very unfortunate.